సంక్షేమ పథకాలు అమలు చేయడం ఒక లెక్క అయితే అర్హులైన వాళ్ళకి మాత్రమే అవి అందేలా చూడడం మరొక అతిపెద్ద కసరత్తు ఏ ప్రభుత్వానికైనా. వైసీపీ కూడా గతంలో అలాంటి నిందలు రాకుండా చాలా జాగ్రత్త పడింది ఒక రకంగా. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వ విషయంలో ఒక భిన్నమైన వాదన అయితే బలపడుతోంది. విజయవాడ, ఏలూరులో వరదలు సంభవించినప్పుడు గత ఏడాది బాధితులకు అందరికీ సరైన పరిహారం అందలేదు. ఇప్పటికే వందల కొద్ది బాధితుల దరఖాస్తులు ఆయా జిల్లా కలెక్టరేట్లలో మూలుగుతున్నాయి. ఒకవైపు భారీ ఎత్తున పారిశ్రామికవేత్తలు నిధులు అలాగే విరాళాలు ఇచ్చినా సరే బాధితులకు ఎందుకు అందలేదో ఇంకా సర్కారుకి తెలియలేదట. కనీసం 30% మంది బాధితులకు కూడా వరదల నష్టం అందలేదు అంటే అది ఇంకా ఏం చెప్పుకోవాలి. ఇది టీడీపీ నేతలే చెప్తున్నమాట. ఫలితంగా వరదల్లో ప్రజలను ఆదుకున్నామని చెప్పుకుని ప్రచారం చేసుకునే విషయంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా Chandrababu ఆ ఊసెత్తలేదు. ఆయన ఎక్కడ మాట్లాడినా ఎంతో చేసామని చెప్తారు. కానీ విజయవాడ, ఏలూరు వరదల విషయం మాట్లాడకపోవడానికి బాధితులకు సరైన న్యాయం జరగలేదు అనే విమర్శలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇందులో ప్రధానంగా ఇప్పుడు ఉచిత గ్యాస్, ఆల్రెడీ ఈ ఉచిత గ్యాస్ కూడా ఇదే తరహాలో ఉందట. దీనిపై ప్రత్యర్థి పార్టీ నాయకులు, విపక్ష వైసీపీ వంటివి నానాయేగి చేస్తున్నాయి. రాజకీయ దురుద్దేశంతో చేశారని చెప్పి అధికార పక్షం మాట్లాడొచ్చు. కానీ టీడీపీ భుజాన మోసే అనుకూల మీడియాలో కూడా గ్యాస్ బాధితుల్ని ఎక్కువగా చూపిస్తున్నారు. అర్హులను గుర్తించిన తర్వాత కూడా వారికి గ్యాస్ రాయితీ ఇవ్వలేదట. నెలల తరబడి కంపెనీలు, అధికారులు చుట్టూ తిరిగినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది మహిళలు ఈ అంశాన్ని వాపోతున్నారు. ప్రస్తుతం ఇది తొలి దశ గడువు దాటిపోతున్న సమయంలో ఇప్పటికీ కూడా గ్యాస్ తీసుకున్న వారికి ఆ రాయితీ సొమ్ము 800 పైచిలుకు మళ్ళీ అది వాళ్ళ అకౌంట్లో పడాలి యాక్చువల్గా, అది ఇంకా పడలేదు. దీని మీద ఇప్పుడు ప్రభుత్వం ఎలాంటి దృష్టి సారించాలి? కంపెనీలతో మాట్లాడాలి. గతంలో కూడా 2-3 సార్లు బాబు గారు కూడా అన్నారు, Chandrababu నాయుడు గారు, ఇమీడియట్గా అది షార్ట్ అవుట్ చేయండి, గ్యాస్కి సంబంధించి ఆ సబ్సిడీ వాళ్ళకి వెనక్కి వేయండి అనేది. అసలు ముందు అలా పెట్టడమే రాంగ్ ఒక రకంగా. ఉచితం అన్నప్పుడు కంప్లీట్గా ఉచితమైనప్పుడు వాళ్ళకి అర్హత ఉంటే ఆ గ్యాస్ బుక్ మీద కంప్లీట్గా వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తే అయిపోతుంది. మళ్ళీ దాన్ని రీఎంబర్స్మెంట్ లెక్కేందో ముందు వాళ్ళు కట్టేడు, మళ్ళీ ఆ డబ్బులు వెనక్కేయడు. ఇంతకుముందు సబ్సిడీ అయితే అలాగే వేసింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు? అది ఎంతో కొంత వచ్చేది అంతే, మొత్తం వచ్చేది కాదు. ఇది మొత్తం ఫ్రీ అని చెప్పినప్పుడు కంప్లీట్గా వాళ్ళకి ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చేస్తే మళ్ళీ ముందు డబ్బులు ఖర్చు పెడితే అవి వెనక్కి వేయలేదు, ఈ బాధలు ఉండవు కదా. అప్పుడు అర్హులు ఎవరు అనర్హులు ఎవరు తేలిపోద్ది కదా. ఇక్కడ ఏంటంటే అందరికీ మేము ఉచితంగా ఇస్తున్నామని చెప్పుకోవడానికి ఈ పద్ధతి పెట్టారు. ఇప్పుడు డబ్బులు ఎవరికైతే వెనక్కి పడట్లేదో వాళ్ళు మీరు అర్హులు కాదని చెప్తున్నారట, వాళ్ళు అనర్హులు అని చెప్తున్నారట. అంటే వాళ్ళకి ఇంకా డబ్బులు పడవు. వాళ్ళు ఏం చేశారు, మాకు తెల్ల రేషన్ కార్డు ఉందో మాకు ఫ్రీగా వచ్చేస్తుంది గ్యాస్ అనుకున్నారు. ఇప్పుడు ఆ గ్యాస్ ఫ్రీ గ్యాస్ తుస్సుమంది.